తండ్రి కొడుకుల మధ్య కొట్లాట, కొడుకు మృతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ 22వ వార్డు లక్ష్మీనగర్లో రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ రమణ మరియు కొడుకు భాస్కర్ నివాసం ఉంటున్నారు. తండ్రి కటారి రమణకు ప్రతి నెల పింఛన్ డబ్బులు వస్తాయి. వచ్చినప్పుడు ప్రతి ఒక్కసారి గొడవ జరుగుతుంది, వాళ్ళ పని మనిషి చెప్పింది. అయితే రాత్రి 10:30కు వీరిద్దరి మధ్య డబ్బుల విషయమై గొడవ జరిగింది. ఇద్దరూ మద్యం సేవించడం, తండ్రి కొడుకుపై సందికాయ రాయితో కొట్టడంతో కొడుకు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఉదయం పని మనిషి ఇంటికి రాగా కొడుకును చంపిన విషయాన్ని రమణ పని మనిషికి చెప్పగా పని మనిషి తెలిసిన వారి ద్వారా టౌన్ పిఎస్కు తెలపడం జరిగింది. దీంతో నర్సీపట్నం టౌన్ సిఐ గోవిందరావు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరి కేసు దర్యాప్తు చేస్తున్నారు.
మాట్లాడుతున్నానండి. మాకు ఇక్కడ ఒక ఇనీషియల్గా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనకి నర్సీపట్నం లక్ష్మీనగర్ దగ్గర ఒక మర్డర్ అయ్యిందని. వెంటనే మేము ఉన్నతాధికారులు తెలియపరిచి సీన్ ఆఫ్ అఫెన్స్కి రావడం జరిగింది. వచ్చేసరికి ఆ ఇంట్లో కటారి భాస్కర్రావు, ఏజ్ అబౌట్ 32 ఇయర్స్ ఉంటుంది. ఆయనకి ఫుల్ బ్లడ్లో ఉన్నాడు. బ్లడ్ అంతా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్నారు వాళ్ళు. ఆయనకి వాళ్ళ తండ్రే, అంటే వాళ్ళ నాన్నగారు కటారి రమణ గారే, ఆయన రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయీ. రిటైర్డ్ అయిపోయి ఇంచుమించు 13 ఇయర్స్లో అవుతుంది. వీళ్ళ మధ్య డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఇంకా అది ఇన్వెస్టిగేషన్ చేస్తాం మేము. అంటే ఇద్దరు కూడా నైట్, ఇద్దరు both are having alcohol, night తాగడం కూడా జరిగింది. జరిగిన తర్వాత night around 9:30 to 10 మధ్యలో ఇద్దరు గొడవ జరిగింది అంటున్నారు. ఆ ఇన్సిడెంట్ నైటే జరిగింది, కానీ అలా ఉదయం వరకు తెలియలేదు. ఉదయం పని మనిషి వచ్చి చూసేసరికి ఆయన ఎవరైతే ఎక్యూజ్డ్ ఉన్నాడో ఎక్యూజ్డే చెప్పాడు ఇలా జరిగిందని. చెప్పేసరికి వెంటనే ఆ లోకల్లో ఉన్న మిగతా వాళ్ళు చెప్పేసరికి మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వచ్చి చూసేసరికి బాడీ అయితే లోపలనే ఉంది. మేము ఇన్వెస్టిగేషన్ని చేస్తాం. క్లూస్ టీమ్ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత మనకి రోల్ అంటాం కదండి, రోలు సన్ని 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 దాంతో కొట్టడం జరిగిందండి.
దేంతో కొట్టి చంపేశాడండి? సన్నికాలు.
గడ్డ మీద కొట్టారు. కొడితే ఆ బ్లడ్ అయితే ఫుల్గా ఉంది. నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి బాడీని షిఫ్ట్ చేసి ఇంక్వెస్ట్ అన్ని కంప్లీట్ చేస్తాం.